బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఇక చెప్పాల్సిన పని లేదు. ఆ హడావిడి హంగామా అదిరిపోతుంది. అందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రతి ఏడు కూడా బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుండేది. దానిపైన చాలా విమర్శలు, చాలా నిరసనలు అప్పట్లో చూస్తుండేవాళ్ళం. చీరలో నాణ్యత లేదని, ప్రజాధనం వృధా అవుతుందని రకరకాలుగా భావించారు. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తెలంగాణలో ఈ బతుకమ్మ పండుగకి చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుందా ఉండదా అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్. అయితే ప్రభుత్వం యొక్క ఆలోచన దీనికి భిన్నంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన ప్రకారం బతుకమ్మ చీరలు ఇవ్వడం కంటే దాని రూపంలో డబ్బులు డైరెక్ట్ మహిళలకే వాళ్ళ అకౌంట్లో వేయడం బెటర్ అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా కొంతవరకు వినిపిస్తూ ఉంది. దాంతో పాటుగా పండుగకు కావాల్సినటువంటి పప్పులు, బెల్లం, ఇట్లాంటి ఇంట్లో చక్కెర, ఇలాంటివి ఏవైతే అవసరాలు ఉంటాయో ఇవన్నీ కూడా రేషన్ ద్వారా అందించడము, అలాగే వాళ్ళు ఆడపడుచులు చీరలు కొనుక్కోవడానికి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారనేటువంటి చర్చ మాత్రం నడుస్తూ ఉంది. ఇది ఇంకా తుదిరూపు దాల్చాల్సిన అవసరం ఉంది. ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం, ఏ విధంగా దాన్ని ఇస్తారనేది కొద్ది రోజుల్లో స్పష్టమవుతుంది.